హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు బీజేపీ ఎంపీ కంగనా రనౌత్. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ నిధుల లేమితో దివాలా అంచున ఉన్న నేపథ్యంలో కంగనా కమెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి.
కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీపై బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ సంచలన ఆరోపణలు చేశారు. హిమాచల్ ప్రదేశ్ దివాలా తీయడానికి సోనియా గాంధీయే కారణమన్నారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పులన్నీ సోనియా గాంధీకే వెళ్లాయని, దీనివల్ల రాష్ట్రం దివాలా తీసిందన్నారు. విపత్తు నిధులు ఇస్తే అది సీఎం రిలీఫ్ ఫండ్ కు వెళ్లాలి కానీ అది సోనియా రిలీఫ్ ఫండ్ కు వెళ్తుందని అందరికీ తెలుసని ఆరోపించారు. హిమాచల్లో కాంగ్రెస్ అవినీతి గురించి ప్రతి ఒక్కరికి తెలుసని, ఈ అవినీతి వల్లే రాష్ట్రం దశాబ్దాల వెనుకబాటుకు గురైందని విమర్శించారు. అందుకే కాంగ్రెస్ ను కూకటి వేళ్లతో పికిలించాలన్నారు కంగనా. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో క్రీడా సంబంధమైన వ్యవహారాలు నిలిచిపోయాయని మండిపడ్డారు. అథ్లెట్లు, క్రీడాకారులు ఈ వయసు నుంచే తయారవుతారన్న కంగనా హిమాచల్ ప్రదేశ్ వారి భవిష్యత్తును నాశనం చేసేందుకు కుట్ర పన్నినట్టు కనపడుతుందన్నారు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ నిధులలేమితో దివాలా అంచున ఉంది. దీంతో సీఎం, మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు 2 నెలల పాటు జీతాలు తీసుకోరని వలే రాహుల్ గాంధీపై కూడా తీవ్ర విమర్శలు చేశారు కంగనా. భారతదేశంలో కొన్ని మతాలు, భాషలు మిగిలిన వాటికంటే తక్కువ అనే భావం ఆర్ఎస్ఎస్ లో ఉందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ యుఎస్ టూర్లో చేసిన వ్యాఖ్యలపై కంగనా రనౌత్ ఆగ్రహం వ్యక్తం చేశారు.